సినీ కార్మికుల వేతనాల పెంపు విషయంలో ఫిల్మ్ ఫెడరేషన్, నిర్మాతల మధ్య చర్చలు విఫలమయ్యాయి. రోజువారీగా 2000 లోపు వేతనాలు తీసుకునే కార్మికులకు 3 విడతలుగా వేతనాలు పెంచుతామన్న నిర్మాతల ప్రకటనను ఫిల్మ్ ఫెడరేషన్ తోసిపుచ్చింది. రోజువారీగా వేతనాలు తీసుకునే 13 సంఘాలకు 30% వేతనాలు పెంచే వరకు కార్మికులెవరూ విధులకు హాజరు కారని స్పష్టం చేసింది. నేటి నుంచి తమ ఆందోళనను మరింత ఉధృతం చేయనున్నట్లు ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ప్రకటించారు. తాను ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులను కలిసినట్లు జరుగుతున్న ప్రచారాన్ని మెగాస్టార్ చిరంజీవి ఖండించారు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సినీ కార్మికుల 30% వేతనాల పెంపు డిమాండ్ కొలిక్కి రాలేదు. ఫిల్మ్ ఛాంబర్ ఆధ్వర్యంలో నిర్మాతలు, ఫెడరేషన్ నాయకులకు మధ్య వేర్వేరుగా జరుగుతోన్న చర్చలు విఫలమయ్యాయి. ఫిల్మ్ ఛాంబర్లో యాక్టివ్గా ఉన్న అగ్ర నిర్మాతలంతా ప్రైవేటుగా సమావేశమై తమ నిర్ణయాన్ని ఫిల్మ్ ఛాంబర్కు వివరించారు. వేతనాల పెంపులో పలు ఆంక్షలు విధిస్తూ నిర్ణయాన్ని తెలిపారు.
This journey of 50 years ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి. వర్కర్స్ రావడం కానివ్వండి, లేకపోతే ప్రొడ్యూసర్స్ రానివ్వండి కానీ, ఇవన్నీ కూడా మనం అన్నీ కలిసి సొల్యూషన్స్ తీసుకుంటూనే ఇప్పుడు దాకా ముందుకు వచ్చాం మనం. ఇప్పుడు కూడా మళ్ళీ కార్మికులకి కొన్ని సమస్యలు వచ్చి వాళ్ళు వేతనాలు పెంచమంటున్నారు అనడం జరుగుతుంది. అది కూడా మేము కన్సిడర్ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ వాళ్ళు అడిగే పర్సంటేజ్ ఏదవుతుందో దానికి మాకు అంత అనుకూలంగా లేదండి.
2000 లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. ఓకేనా? వాళ్ళ దానికంటే ఎక్కువ అడిగారు, but this what చేయగలం అని చెప్పి తీర్మానం అయ్యారు. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా 1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి, ఇప్పుడు స్ట్రైట్ అవే 20%, సెకండ్ ఇయర్ ఉండదు, థర్డ్ ఇయర్ 5%. పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అది యాస్టిస్గా పాత వేజెస్ కంటిన్యూ చేయాలనేది.
నిర్మాతల నిర్ణయాన్ని సినీ ఫెడరేషన్ తోసిపుచ్చింది. నిర్మాతలు సూచిస్తోన్న పర్సంటేజీలు తమకు అనుకూలంగా లేవని, వాటిని అంగీకరించట్లేదని తెలిపారు. యూనియన్లని విభజించేలా నిర్మాతల నిర్ణయాలు ఉన్నాయన్నారు. 30% వేతనాలకు అంగీకరిస్తేనే కార్మికులంతా విధులకు హాజరవుతారని మరోసారి తేల్చి చెప్పారు. నిర్మాతలు పెట్టిన 4 షరతులను అంగీకరించడం లేదని, నేటి నుంచి ఆందోళనలను మరింత ఉధృతం చేయనున్నట్లు ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ప్రకటించారు.
1500 లోపు 2000 లోపు ఉన్నవి మేము మాట్లాడతాం, కానీ ఆ పైన ఉన్న ఏది మాట్లాడము, ఏది పెంచము అన్నారు. అట్లా ఒక యూనియన్ అన్నాక 13 యూనియన్లు డైలీ వేజెస్ యూనియన్స్ ఉంటాయండి. ఆ 13 డైలీ వేజెస్ యూనియన్కి సమానంగా పెంచాలని చెప్పాము. ఇక ఆ తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కనుక అది తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడదామని చెప్పాము. కానీ దానికి వాళ్ళు అంగీకరించకుండా ఒక ఫిగర్ అనేది చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. కానీ అక్కడ జరిగింది అయితే వేరు, ఇక్కడ మాట్లాడింది వేరు. ఆ వేతనాల పెంపు అనేది డైలీ వేజెస్ వర్కర్స్ అందరికీ ఒకే పర్సంటేజ్ ఉండాలి తప్ప వాళ్ళు ఫెడరేషన్లో ఉన్న కొన్ని యూనియన్లు విడగొట్టడానికి ఆ యొక్క ఆ పర్సంటేజ్ విధానం అనేది బయటకు పెట్టారని చెప్పి మేము భావిస్తున్నాం.
వేతనాలపై సినీ పరిశ్రమలో వాడివేడిగా చర్చలు జరుగుతోన్న వేళ తనని ఫెడరేషన్ నాయకులు కలిశారంటూ జరిగిన ప్రచారాన్ని మెగాస్టార్ చిరంజీవి ఖండించారు. తన చిత్రానికి హాజరయ్యే కార్మికులకు వేతనం పెంచి ఇస్తామని హామీ ఇచ్చారని వస్తున్న వార్తల్లో నిజం లేదని చిరంజీవి ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఫెడరేషన్ కు చెందిన ఎవరినీ తాను కలవలేదని, ఆ విషయం పరిశ్రమ మొత్తానికి సంబంధించిన అంశంగా చిరంజీవి పేర్కొన్నారు. సమస్య పరిష్కారం తెలుగు ఫిలిం ఛాంబర్ చేతుల్లోనే ఉందని, అన్ని వర్గాలతో చర్చించి పరిష్కారం చూపడంలో ఛాంబర్ సమష్టి బాధ్యత తీసుకోవాలని చిరంజీవి సూచించారు.